శ్రీనివాసాచారి గారు, మీరు ఈ విషయాల మీద మీరు షేర్ చేసుకొని మీ భావనలు కొద్దిగా, మనకి టైం ఇబ్బంది, పన్నెండున్నర అయిందండి. ఇంకొక ఇంకొక ఇరవై నిమిషాలు మాక్సిమం అరగంట లోపు మనం దీన్ని క్లోజ్ చేద్దామండి. ఒంటి గంట క్లోజ్ చేయడం జనరల్ గా మన సాంప్రదాయం. పన్నెండున్నర అయింది కాబట్టి ఇంకొక అరగంట లోపు మనం, శ్రీనివాసాచారి గారు.
Okay sir, okay sir. భావ భావ విప్లవ యోధులు అనేటువంటి విషయాన్ని మేడూరి గారు చాలా చక్కగా వివరించారు. చాలా మందిని, చాలా వ్యక్తిగతంగా చాలా ఉద్యమాలు చేసినటువంటి అనేక మందిని వారు ఇంట్రడ్యూస్ చేయడం అనేటువంటి జరిగింది. నిజానికి భారతదేశంలో భావ విప్లవం అనేటువంటిది బౌద్ధానికంటే ముందు చార్వాకంలో దగ్గర నుంచి స్టార్ట్ అవుతూ వచ్చింది. కాబట్టి సంఖ్యాబలంగా చూస్తే చాలా తక్కువ అయినప్పటికీ ఆ భావాల బలం వల్లనే ఇప్పుడు ఉన్నటువంటి సమాజం అనేటువంటిది నిర్మాణం అయ్యింది అనేటువంటి విషయాన్ని మనం మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను డాక్టర్ గుమ్మా వీరన్న గారు రెండు వేల ఆరో సంవత్సరం అనుకుంటాను, రెండు వేల ఆరో సంవత్సరంలో మేమిద్దరము బాంబేకి వెళ్ళాము. ఫ్లైట్లోనేమో మన ఇన్నయ్య గారు వచ్చారు. ఇన్నయ్య గారిని అక్కడే పరిచయం అయ్యారు నాకు. వారు, నేను, గుమ్మా వీరన్న గారు ముగ్గురము ఒక మూడు ఒక టూ డేస్ త్రీ డేస్ చాలా విషయాలు అక్కడ చూడడము, మాట్లాడుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి అక్కడ ఇంతకుముందు ఇందుమతి ఫరీక్ గారు తీసుకున్నటువంటి ఆ ప్లేసు, అక్కడ కట్టించినటువంటి బిల్డింగు అవన్నీ కూడా నేను ఆ రోజు వీడియో తీసుకొని రావడం జరిగింది. ఆ వీడియోను కూడా నేను యూట్యూబ్లో పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు ఎంఎన్ రాయ్ గారి ఇల్లు కూడా డెహ్రాడూన్లో ఒకటి కొంత ఇబ్బందుల్లో ఉన్నది. వాటిని కూడా మన మిత్రులు అది కొద్దిగా న్యాయ పోరాటం అనేటువంటిది చేస్తూ ఉన్నారు. కాబట్టి అనేక మంది సమాజం లోపట హెన్రీ డెరాజియో నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ భావ విప్లవ యోధులే అని చెప్పవచ్చు. కాబట్టి నాకు ఈరోజు షేక్ బాబు గారు చెప్పినటువంటి చివరి కంక్లూజను చాలా నచ్చింది నాకు. భావ విప్లవ యోధులు అంటే ఎవరో కాదు, అదంతా మనమే అనేటువంటి విషయాన్ని వారు చెప్పడం అనేటువంటి జరిగింది. అదే విషయము కరెక్ట్ అయినటువంటిది. కాబట్టి ఎప్పుడు కూడా గుప్పెడు మందే ఉంటారు, ఆ గుప్పెడు మందే మార్పును తీసుకొస్తారు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. నాకు ఈ ఉద్యమంతో ఎలా పరిచయం అయ్యింది అనేటువంటి విషయాన్ని చెప్పాల్సి వస్తే, నాకు తొంభై ఆరులో అనుకుంటా, తొంభై ఐదు తొంభై ఆరులో అనుకుంటా, నాకు ఈనాడు మ్యాగజైన్లో మన హేతువాది చీరాల పిన్ కోడ్ నంబర్ మాత్రమే కనబడ్డది. కాబట్టి హేతువాది అంటే ఎవరు అనేటువంటి విషయాన్ని దాన్నే క్వశ్చన్ చేస్తూ, ఆ విషయాన్నే క్వశ్చన్ చేస్తూ నేను వెంకటాద్రి గారికి ఒక చిన్న కార్డు ముక్క రాసి అది వేసేసాను. తర్వాత అక్కడి నుంచి ఒక ఒక రిప్లై వచ్చింది, హేతువాదం అంటే ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని ఆయన ఒక ఒకటి చెప్తూ ఒక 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 మ్యాగజైన్ నాకు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి అదాన్ని నేను చాలా పూర్తిగా పూర్తిగా చదివి అర్థం చేసుకొని మళ్ళీ ఆయనతోటి ఒక ఐదారు సంవత్సరాల కరస్పాండెన్స్ అనేటువంటిది పోస్టర్లో చేశాను. ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంది అంటే ఇది చాలా ఉదాత్తమైనటువంటి ఉద్యమము అనేటువంటి విషయం అర్థమైంది. కానీ కొంతమంది మన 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 మిత్రులు చాలామంది వేరే ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు కొన్ని కొన్ని అడ్డంకులు క్రియేట్ చేసినా కూడా అన్ని తొలగించుకొని ఈ ఉద్యమం అనేటువంటిది ఈ రోజున ఒక స్టడీగా వస్తున్నటువంటి విషయము అర్థమవుతుంది. ఉదాహరణకు ఎనభై మూడు ఎనభై ఎనభై మూడు నుంచి కొంత ఉద్యమం అనేటువంటిది రకరకాల టర్నింగ్స్ అనేటువంటిది తీసుకున్నది. కానీ అవి ఈ రోజున ఒక సాఫీగా ఉద్యమం అనేటువంటిది జరిగేటువంటి పరిస్థితి ఉంది. కానీ బయట రాజకీయ పరిస్థితులు మాత్రం అందుకు అనుకూలంగా లేవు. కాబట్టి ఇప్పుడు పెరిగినటువంటి ఈ రకమైనటువంటి అనేకమైనటువంటి టెక్నాలజీని మనము ఉపయోగించుకుంటే అప్పటి వరకు పేపర్లు పుస్తకాలు అనే అనేటువంటి విషయము అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆధునికంగా ఉన్నటువంటి టెక్నాలజీని తర్వాత సమాచార సాధనాలను వినియోగించుకుంటే ఉద్యమము అనేటువంటిది, ఆలోచన అనేటువంటిది కొంత ఇంకొద్దిగా స్పీడ్గా వెళ్ళేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి నేను రెండు వేల ఒకటిలో వెంకటాద్రి గారిని ఫస్ట్ టైం చూడడం అనేటువంటి జరిగింది. ఆయనతో ఆయన చూడగానే చాలా ఎత్తు, నేను చిన్న పిల్లవాని, నేను అది చాలా కొద్దిగా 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 నాకు ఇబ్బంది అనిపించింది. కానీ ఇటు అటు కొద్దిగా ధైర్యం చేసుకుంటూ వెళ్ళి మాట్లాడి ఆయన దగ్గర కూర్చున్నాను. ఆ తర్వాత ఆయన చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత నేను ఇంటికి రావడం జరిగింది. అప్పటి నుండి ఏదో ఒక రూపం లోపల ఉద్యమాన్ని ఏదో రకంగా తీసుకెళ్తున్నాను, ఈ భావజాలాన్ని తీసుకెళ్తున్నాను. ప్రత్యక్షంగా పాల్గొనకున్నా కూడా నేను అనేకమైనటువంటి విశ్లేషణలు, రచనలు యూట్యూబ్లో చేయడం అనేటువంటిది, ఫేస్బుక్లో పెట్టడం అనేటువంటిది, అంతకుముందు వాట్సాప్లో పెట్టడం అనేటువంటి ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి మా అసలు వీరునికి ప్రతీది కూడా ఆయుధమే. వీరత్వం ఉంటే అది అది మనం చేయ చేయ చేయదలుచుకుంటే ఖచ్చితంగా ప్రతీది కూడా మనకు ఆ అగ్గిపుల్ల కూడా చీపురు పుల్ల కూడా అది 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 మనకు ఆయుధం అవుతుంది అనేటువంటి విషయాన్ని ఆ అందరూ గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రతి దాంట్లో ఇది పెనట్రేట్ కావాలి. హేతువాద మానవవాద భావాలు అనేటువంటివి పెనట్రేట్ అయినప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్కువ మంది యూత్ వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి నేను ఆ రోజున హేతువాదం అంటే ఏమిటి అని అడిగిన వ్యక్తిని నేను ఈ రోజున ఒక పెద్ద పుస్తకాన్నే నేను రాయగలిగేటువంటి ఒక స్థితికి నేను వచ్చాను. దాదాపుగా టూ హండ్రెడ్ పేజెస్ పుస్తకము, ఇరవై ఒకటవ శతాబ్దంలో హేతువాద మానవవాదాలు అనేటువంటి పుస్తకాన్ని నేను ఆ అంటే నేను నేను రాసినటువంటి అనేక వ్యాసాలను ఒక ఒక దగ్గర పెట్టి సంకలనం అనేటువంటిది చేయడం అనేటువంటిది జరిగింది. అయితే నెక్స్ట్ మంత్లో ఫిబ్రవరి లోపట వెంకటాద్రి గారి గురించి ఒక పుస్తకాన్ని కూడా నేను తీసుకొచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంది. అది ఆ మేడూరు గారితో మాట్లాడిన తర్వాత ఆ పుస్తకం పేరును ఆధునిక హేతువాద మానవవాద తాత్వికులు రావిపూడి వెంకటాద్రి గారు అనేటువంటి పుస్తకంగా అది పెట్టడం అనేటువంటి జరిగింది. ఇంకా చాలా చిన్న చిన్న కొన్ని కరెక్షన్స్ అక్కడక్కడ ఉన్నాయి. అది అది జరిగితే మొత్తానికైతే జనవరి ముప్పై లోపల ఆ పుస్తకం ప్రింటింగ్ కూడా అయిపోతుంది. తర్వాత మనము ఫిబ్రవరి ఎనిమిది తారీఖు నాడు మనము అది ఓపెన్ చేసుకోవాల్సినటువంటి అవసరం అటువంటి కూడా ఉన్నది. కాబట్టి భావవిప్లవం రావాలి అంటే చేయవలసింది ఏమీ లేదు. మనము నిజానికి ఆయుధాలు పట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు, ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ చేయవలసింది కేవలం చదవడము, ఆలోచన చేయడము, వాటిని అభివ్యక్తీకరణ చేయడం. భావ వ్యక్తీకరణ ద్వారా మనము ఆ విషయాలను ఎదుటివానికి చెప్పే అర్థమయ్యేట్టుగా చెప్పడం అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. ఇదే అసలు అసలు అసలైనటువంటి తాత్విక విప్లవం అంటే. కాబట్టి ఈ విషయాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మన జ్ఞానాన్ని పెంచుకున్నటువంటి లెవెల్ లోపల సమాజం అనేటువంటిది మారుతూ ఉంటది. కాబట్టి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఒక జ్ఞానం అనేటువంటిది, విజ్ఞానం అనేటువంటిది చాలా పెద్ద ఎత్తున ఒక పుంకాను పుంకాలుగా వచ్చి పడుతూ ఉన్నది. కాబట్టి దాన్ని పూర్తిగా అందుకోవడం సాధ్యం కాకపోయినప్పటికీ మనము ఖచ్చితంగా వీలైనంత వరకు చదవడము, వినడము, అర్థం చేసుకోవడము, రాయడము, తర్వాత మీకు నచ్చినటువంటి ప్రక్రియ ద్వారా ఆ విషయాలను బయటకు చెప్పడం అనేటువంటిది చేసినట్టయితే చాలా బాగుంటుంది. కాబట్టి మన భావాలను మనతోటే తీసుకువెళ్తే ఏమీ లేదు. కాబట్టి మన భావాలను, మన ముద్రలను కొన్నిటిని ఇక్కడ వదిలిపెట్టాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. దాంట్లో నాకు పరిపూర్ణమైనటువంటి జీవితం గడిపినటువంటి వారు రావిపూడి వెంకటాద్రి గారు. వారు తన జీవితాన్ని పూర్తిగా సాఫల్యం చేసుకున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. నిజానికి వారు వంద రెండు సంవత్సరాలు బతికినప్పటి సుదీర్ఘమైనటువంటి జీవితం వారిది. అందులో ప్రతి క్షణాన్ని వారు హేతువాద మానవవాద ఉద్యమాలకు మాత్రమే పెట్టమనేటువంటి జరిగింది. అందుకే వారిని ఇక్కడ నేను ఆధునిక హేతువాద మానవవాద తాత్వికులు అనేటువంటి పుస్తకాన్ని అనేటువంటిది రాయడం జరుగుతుంది. దాదాపుగా వంద పేజీల పుస్తకంగా తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి అట్లాంటి జీవితమే సుందరమైనటువంటి జీవితం. ఇంతకుముందు మన కేరళ శంకర్ గారు చెప్పినట్టు కూడా హేతువాదం లేకుండా మానవవాదం లేకుండా జీవితం ఎట్లా ఉంటుందో నాకు అసలు అర్థమైతలేదు. హేతువాద మానవవాదాలు లేని జీవితం అనేటువంటిది ఎట్లా ఉంటుందో అర్థమే అయ్యేటువంటి పరిస్థితి నాకు లేదు. కాబట్టి ఏదో ప్రతిరోజున ఏదో ఒకటి ఆలోచిస్తుంటాం, ఏదో ఒకటి చెప్తూ ఉంటాం, ఏదో ఒకటి చదువుతూ ఉంటాం. తద్వారా మన మన జ్ఞానస్థాయిని పెంచుకుంటూ వెళ్తూ ఉంటాం. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశము. దీన్ని లేకుండా ఎట్లా వీళ్ళందరూ ఉంటున్నారు అనేటువంటిది ఇప్పుడు నాకు కొద్దిగా ఆ విచిత్రంగా కనిపిస్తున్నది. కాబట్టి ఎవరి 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 మెదడును వారు వీలైనంత ఎక్కువగా వాడుకుంటే, ఇంతకుముందు షేక్ బాబు గారు చెప్పారు అనులోచన ఆలోచన అంటే, అనులోచన చేయడం చాలా సులభం, కానీ ఆలోచన చేయడం కష్టమైనటువంటి పని. కాబట్టి మెదడు అనేటువంటిది దానికి ఉపయోగించాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఆ మెదడును కష్టపెట్టడము, ఇబ్బంది పెట్టడం చాలా మందికి ఇష్టం ఉండదు. కాబట్టి అనులోచన చేయడానికే ఎక్కువ మంది ఆ సిద్ధపడతారు. కాబట్టి అనులోచన వాళ్ళు అనులోచన చేసే వాళ్ళ వల్ల సమాజానికి ఎలాంటి ఉపయోగము లేదు. వారి వల్ల కేవలం అదొక ప్రవాహంలో కొట్టుకుపోయినట్టుగానే ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయడం అనేటువంటిది ఈ సమాజానికి వ్యతిరేకమైనటువంటి దిశ లోపట ఉంటుంది. కాబట్టి మనము అంటే వ్యతిరేక దిశ లోపల ప్రయాణం చేయడమే జీవి జీవి యొక్క లక్ష్యం, అదొక ఒక జీవ లక్షణం. కాబట్టి ఆ జీవ లక్షణము మన లోపల ఉండాలి, ఉన్నది అని చూపెట్టుకోవాలంటే మనం ఆలోచన చేయవలసిందే. కాబట్టి చేప ఎప్పుడు కూడా ఆ ప్రవాహానికి ఎదురీత్తది, ఒక్కతే అది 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 ఒక్కటని తెలుసు దానికి, కానీ ఎదురీదేటువంటి అవకాశాలు అనేటువంటిది ఉంటది. ఎప్పుడైతే అది చనిపోయిందో ఆ ప్రవాహాన్ని కొట్టుకెళ్తుంది. కాబట్టి మనం కూడా ఈ భావాలను ఆధారంగా చేసుకొని, భావాలను ఆయుధాలుగా చేసుకొని మనము ఈ ప్రవాహానికి ఎదురీదవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. దాంట్లో చాలా నెమ్మదిగా, చాలా పద్ధతిగా, చాలా సూత్రబద్ధంగా, చాలా ఆచరణాత్మకమైనటువంటి విధానాలు ఉపయోగించుకోవడం అనేది చాలా ముఖ్యం. నేను ఉద్యమంలో వచ్చే నాటికి తొంభై తొంభై ఆరు లోపల వెంకటాద్రి గారు మనం ఏమి చేయాలి అనేటువంటి పుస్తకాన్ని వారు రాస్తూ ఉన్నారు. అది సీరియల్గా హేతువాదిలో వస్తూ ఉన్నది. కాబట్టి ఆ పుస్తకాన్ని నేను ముందు చదవడం అనేటువంటిది జరిగింది. చాలా ఈ భావాల కంటే కూడా మనం అసలు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఆందోళన ఉద్యమాలు అంటే ఏంటివి, భావోద్యమాలు అంటే ఎట్లా ఉంటాయి అనేటువంటి విషయాన్ని, ఆ తేడాను చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నాను. కాబట్టే ఇది ఒక లాంగ్ స్టాండింగ్ ఉద్యమం.
ఇది ఒక్క రోజులో వచ్చేటువంటిది, ఒక్క ఒక్క రోజులో ఏమో జరిగిపోద్ది అనేటువంటి విషయం కాదు. ఇది భావాలను, మెదడు లోపల ఉన్నటువంటి భావాలను, ఆ మెదడు లోపల ఉన్నటువంటి రసాయనిక చర్యలను మార్చేటువంటి ఉద్యమం కాబట్టి చాలా ఇబ్బందికరంగా, చాలా చాలా సంక్లిష్టంగా ఉంటుంది. కనుక ఎవ్వరు కూడా తమ భావాలను తొందరగా విడిచిపెట్టాలని, వదిలిపెట్టాలని ఎవ్వరూ అట్లా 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 కోరుకోరు. కాబట్టి మనమేం చేయాలంటే చాలా పద్ధతి ప్రకారంగా వారికి నచ్చజెపుతూ, వారిని ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ మనము వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సాహిత్యం అనేటువంటి సృష్టించాలి. తర్వాత ఆధునిక విజ్ఞానాన్ని, ఆ ఆధునిక టెక్నాలజీని, సాంకేతిక విజ్ఞానాన్ని ఉపయోగించుకోవడం అనేటువంటిది అవసరము. అంతేకాకుండా పెరుగుతున్నటువంటి ఆధునిక విజ్ఞానం బోలెడంతా ఇప్పుడు ఇంటర్నెట్లో ఉన్నది. కాబట్టి ఆ విజ్ఞానాన్ని ఆధారంగా చేసుకొని మన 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 మనం రాసేటువంటిది, మాట్లాడేటువంటిది ఉండవలసినటువంటి అవసరమైనటువంటిది కూడా ఉన్నది. వెంకటాద్రి గారు చాలా స్పష్టంగా అన్ని విషయాలు చెప్పారు. మత సాహిత్యమును నువ్వు ఎంత చదువుతావో అంత అంతే ఎత్తున ఆధునిక సాహిత్యాన్ని కూడా అధ్యయనం చేయవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి రెండింటిని మనము అర్థం చేసుకుంటూ వాటి వాటి యొక్క బలం నుండి ఈ యొక్క హేతువాద మానవవాదాల స్ట్రెంగ్త్ను పెంచుకున్నప్పుడు చాలా ముఖ్యమైనటువంటి మార్పులు అనేటువంటివి వస్తాయని చెబుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి రవీంద్రబాబు గారికి కృతజ్ఞతలు. Thank you sir.
Okay Srinivasacharya గారు, శ్రీనివాసాచార్య గారు చాలా చిన్న వయసులోనే ఈ భావాలతో ప్రభావితులై వెంకటాద్రి గారితో పరిచయం పెంచుకున్న వ్యక్తులు. మీ భావాలు షేర్ చేసుకున్నందుకు ఈ సందర్భంగా చక్కగా ఉంది.